ఎందుకన్నా ఇలాంటి స్క్రిప్ట్ తీసుకుంటుంటావు? నాకైతే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే అసలు నువ్వు తీసుకున్న స్క్రిప్ట్ ఏంటిది, అసలు నువ్వు చేసేదండి vishwaksen అంటే అందరికి నచ్చేది ఏంటంటే మంచి మంచి స్క్రిప్ట్ తీసుకుంటాడు, చాలా బాగుంటాడు, చాలా యూనిక్గా తీస్తాడు అనే స్క్రిప్ట్ల కంటే ఏంటన్నా అసలు anudeep అన్నకు అసలు anudeep మొత్తం కామెడీ ఓకే, కామెడీ కామెడీ బాగా ఉండొచ్చు, బట్ దీంట్లో మాత్రం నాకైతే సీరియస్ సీరియస్ యాక్షన్ అసలు కనబడలేదు, నాకు నచ్చలేదు. ఎందుకంటే అస్సలు టీజర్ నచ్చలేదు నిజం చెప్తానంటే. ఎందుకంటే దాంట్లో ఏముందంట music, background music okay okay అట్లా అట్లా అనుకున్నా స్టోరీ లైన్ అసలు అక్కడ కనబడుతుంది. అతను ఒకటే డైరెక్టర్గా అంటే ఒక సినిమాలో వెళ్తాడు, సినిమాలో వెళ్ళడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు, సినిమాలో వెళ్ళిన తర్వాత తర్వాత అతను డైరెక్షన్లో ఎలాంటి డిపార్ట్మెంట్ చేస్తాడు, అతను ఎలాంటి బాధలు పడతాడు, ఎలాంటి ఏమంటారు సో అండ్ సో ఉంటాయి కదా, అంటే గొడవలు కానీ కొంతమంది పొలిటీషియన్స్ కానీ ఎలా వస్తారు తన లోకి అనేదే సినిమా అంటుంది. నాకైతే అంత అసలు ఏమనిపించదు, చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ అసలు లేదు, నాకు చిరాకు లేస్తుంది. ఎందుకంటే vishwaksen అన్న ఈ స్క్రిప్ట్ ఇది కాదు, అస్సలు ఈ స్క్రిప్ట్ లైన్ ఇట్లా ఉండదు, నాకు అర్థమైంది. ఎందుకంటే ఫలక్నుమా దాస్ ఫలక్నుమా దాస్ నుంచి చూస్తున్నా నేనైతే, ఇక్కడ కాదు ఇక్కడ కాదు ఎక్కడి నుంచి చూస్తున్నా, అప్పటి అప్పటి వరకు ఇప్పటి వరకు అసలు మొత్తం చేంజ్ అన్నాను. ఎందుకన్నా నువ్వు లైలా సినిమా నుంచి అయితే దిగజారిపోయావు అన్న, నాకు నచ్చలేదు. ఎందుకంటే అసలు ఆ స్క్రిప్ట్ నీది కాదు, ఆ స్క్రిప్ట్ నువ్వు చ- చదవలేదు, అసలు నువ్వు ఏం చేస్తున్నావు అర్థమైతే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు సినిమా తీయన్నా, ఆ ఒక ప- అంటే డైరెక్షన్ తీసుకున్నాడు, ఇద్దరు హీరోయిన్స్ పెట్టుకొని బ్లా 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 మాట్లాడినా, ఇద్దరు ఇద్దరు కమ్యూనిటీస్ తీసుకొని బ్లా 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 మాట్లాడినా అసలు నీకు ఏం అసలు anudeepకి ఏమన్నా బుర్ర ఉందా అనిపిస్తుంది నాకైతే, కోపం వస్తుంది. అంటే ఇలాంటి స్క్రిప్ట్ రాసేచుడు ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో చాలామంది ఇస్తారు అన్న అలాంటి, అంటే హీరోగా నటించడం, డైరెక్షన్ చేసడం, ప్రొడ్యూసర్ చేస్తే డబ్బులు పెడితే ఎట్లా స- ము- మునిగిపోతాం అనేది చాలామంది చేశారన్న. ఎందుకు మీరు ఇలాంటి సినిమా చేస్తున్నారు? నాకైతే అస్సలు అర్థమైంది నాకైతే, very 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 too bad. ఎందుకంటే vishwaksen అన్న నా లైఫ్లోనే ఇంత బిడ్డ రిగ్రెట్ ఫీల్ అయింది అసలు ఏం లేదన్న ఈ సినిమాకైతే. ఎందుకంటే నువ్వు లైలా సినిమా కంటే ఈ సినిమా ఇంకా దరిద్రంగా ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు డైరెక్షన్ తీసుకునే ఏంటన్నా, నువ్వు ఫస్ట్ నుంచే డైరెక్షన్ చేద్దామని చాలా చాలా సినిమాలు చేసావన్నా, ఈ సినిమాకు నువ్వు ఎందుకన్నా ఇలా తీసావు? అస- అసలు ఆ టీజర్ చూస్తుంటే నాకు కోపం వస్తుంది చాలా వరకు అయితే. ఎందుకంటే స్క్రిప్ట్ సెలెక్షన్ బాగలేదు, అక్కడ హీరోయిన్స్ హీరోయిన్స్ పెట్టి ఒక హీరోయిన్ ఆఫీస్లో ఉంటుంది, ఇంకో ఇంకో లవర్ అక్కడ వేరేగా ఉంటుంది, ఇతనేమో మొత్తం మూవీస్ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాడు, సో ఆ ఆఫీస్ని కాపాడుతూ ఉంటాడు. ఆ ఆల్రెడీ ఒక టీజర్లోనే స్టోరీ లైన్ బయటపడుతుంది, అస్సలేం నచ్చలేదు నాకైతే. సో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఖచ్చితంగా మంచిగా అనిపించిందా కింద కామెంట్ చేయండి, నన్ను తిట్టండి, కానీ నాకైతే నచ్చలేదు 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 పది చెప్తా.